Hello friends, welcome to my channel Sirisha Home Lifestyle. Today recipe వచ్చేసి పర్వల్ ఫ్రై, పొటల్స్ అని కూడా పిలుస్తారు వీటిని. ఇది నార్త్ ఇండియన్స్ రెసిపీ. ఇవి చూడటానికి అచ్చం దొండకాయల్లా ఉంటాయి. పైన తొక్క కీరాలాగా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 to 4 table spoon దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర అలాగే పోపు దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పర్వల్స్ని కట్ చేసుకున్నాక పీసెస్ అనేవి ఇలా ఉంటాయి. దాంట్లో గింజలు ఉంటాయి. వాటిని తీసేసి కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. దీంట్లోనే 6-7 వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచి వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఈ పర్వల్ పీసెస్ని వేయాలి. పీసెస్ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టోటల్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి వాటిని కాసేపు కుక్ అవ్వనివ్వాలి. ఒక 5 to 6 minutes తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ పీసెస్ అన్నిటినీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి అలాగే ధనియాల పేస్ట్ని కూడా వేయాలి. నేను పచ్చిమిర్చి కారం వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల పొటల్స్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టి మరికొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. కాసేపటి తర్వాత మూత తీసి దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 to 6 minutes cook అవ్వనివ్వాలి. తర్వాత మూత తీసి లాస్ట్గా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కాసేపు కుక్ అయిన తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన పర్వల్ ఫ్రై రెసిపీ రెడీ అయిపోయింది. ఇది బెంగాలీ స్టైల్ రెసిపీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నం, చపాతీ, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మార్కెట్లో దొరికితే తప్పకుండా ఇంటికి తెచ్చుకొని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you for your time.